తెలుగు రాష్ట్రాల్లో అత్యాధునిక హైబ్రిడ్ వాస్కులర్ చికిత్సను చిరంజీవి హాస్పిటల్స్లో అందిస్తున్నామని ఆసుపత్రి అధినేత డాక్టర్ సంజీవరావు అన్నారు. ఇప్పటి వరకు 100కి పైగా అత్యంత క్లిష్టమైన కేసుల్లో హైబ్రిడ్ చికిత్సలు అందించి మెరుగైన ఫలితాలు సాధించామని తెలిపారు. ఇటీవల అత్యంత ప్రమాదకర పరిస్థితిలో ఉన్న ఇద్దరు పేషెంట్లకు హైబ్రిడ్ చికిత్సలు అందించి అసాధ్యాన్ని సుసాధ్యం చేశామన్నారు. చికిత్స అనంతరం ఆ ఇద్దరు పేషెంట్లు చిరంజీవి హాస్పిటల్ వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. అత్యాధునిక వైద్య సేవలను పేద ప్రజలకు అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని డాక్టర్ సంజీవరావు తెలిపారు.
ఈరోజు మనం ఈ Chiranjeevi vascular and multi speciality హాస్పిటల్లో చాలా అరుదైన శస్త్రచికిత్సలు చేశాము. మెయిన్గా దీనిలో వాస్కులర్ సర్జరీ విభాగం నందు ఇద్దరు పేషెంట్స్ మనతో కూడా ఉన్నారు. వాళ్ళ ఏంటంటే ప్రాబ్లం గురించి వాళ్ళ మాటల్లోనే వింటూ నేను కూడా ఒక అవగాహన ఇవ్వడం కోసం అనేది ప్రెస్ మీట్ అనేది పెట్టాము. ఈ టెక్నిక్ని మనం మేజర్గా హైబ్రిడ్ వాస్కులర్ సర్జరీ అంటాం. ఇంతకాలం వాస్కులర్ సర్జరీ అనేది చాలా అరుదుగా ఉండే డిపార్ట్మెంటు. సో ఈ వాస్కులర్ సర్జరీలో అన్ని రక్తనాళ సమస్యలకి చికిత్సలు అందిస్తారండి వాస్కులర్ సర్జన్ ద్వారా. సో ఇలాంటి దానిలో హైబ్రిడ్ వాస్కులర్ సర్జరీ అనేది ఓన్లీ యూరోపియన్ కంట్రీస్కి, యుఎస్లో మాత్రమే ఉండేది. అలాంటి టెక్నాలజీ మనం చిరంజీవి హాస్పిటల్లో అందుబాటులో ప్రప్రథమంగా ఉంచాము.